పెండ్యాల సీతారామాంజనేయులు, పి సీతారామాంజనేయులు. ఓకే, ఉపోద్ఘాతంలోకి వెళ్లే ముందు ఈయన ఒక ఎక్స్పర్ట్. దేంట్లో? లైంగిక వేధింపుల్లో. చాలా ఆరోపణలు ఉన్నాయి ఈయన పైన. ఎలాంటి లైంగిక వేధింపులండి? ఒకసారి చదవాలంటే గుర్తుపెట్టుకోవాలన్నా నాకు మెమరీ కార్డ్ చితికిపోద్ది ఇలాంటి వాళ్ళ గురించి. లైంగిక వేధింపులు ఎలా చేశాడు మహానుభావుడు? కర్నూలులో ఉన్నప్పుడు రోటరీ ఇంటర్నేషనల్ క్లబ్లో మహిళల్ని లైంగికంగా వేధించాడు అని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. ఇదంతా కాకుండా ఒక కుర్రాడిని పోలీస్ స్టేషన్లో కొడితే మైండ్లో బ్లడ్ క్లాట్ అయి చనిపోయాడు. ఇదంతా కాకుండా ఈ సీతారామాంజనేయుల దెబ్బకి ఇద్దరు యువకులు ఆత్మహత్య కూడా చేసుకుని చనిపోయారు. సదరు ఒక డాక్టర్ మహిళకి 50 నిమిషాలకు పైగా ఫోనులు చేసి అనరాని మాటలు అని లైంగికంగా వేధించిన గొప్ప పోలీస్ అధికారి సీతారామాంజనేయులు. ఉస్మానియా యూనివర్సిటీలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో యువకుల్ని కొట్టి హింసించి నానా బాధలకు గురి చేసినందుకు ఆ రోజు ఉమ్మడి హైకోర్టు ఇతన్ని పనిష్మెంట్ ఎలా ఇచ్చారంటే ఒక రోజంతా కోర్టులో నుంచునుండు అని పనిష్మెంట్ హాజరు చేశారు. మహానుభావులు వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారి క్యాంప్ ఆఫీస్ నుంచే కాదంబరి జట్వానీ ఇష్యూ నడిపి పెద్ద స్కామ్ కింద క్రియేట్ చేసి ఒక అమాయకురాల్ని బలి చేశారు. ఇదంతా కాకుండా జత్వానీ కేసు లోపలికి వెళ్లే ముందు, ఏమండి ఆంజనేయులు గారు, మీరు ఎందుకు యాంటిసిపేటరీ బెయిల్ తీసుకోలేదు? ఇంకా అందరూ తీసుకుంటారు కదా, మీ సహచరులు అందరూ ఎవరైతే ఆరోపణలు ఫేస్ చేస్తున్నారో అంటే, నాకెందుకు రుచి చూద్దాం పదండి అది కూడా అని చెప్పిన గొప్ప మనిషి. అండ్ ఈయన అదుపులోకి తీసుకోవడానికి వెళ్ళే పోలీసులతో she not a nice women అని చెప్పి కాదంబరి గురించి మాట్లాడేస్తారు. అబ్బాయి వైఎస్ఆర్సీపీ టెన్యూర్లో ఉన్న జనాలు, లేకపోతే వాళ్ళ కింద ఇన్ఫ్లుయెన్స్ అయి పనిచేసిన పోలీసులు ప్రతి ఒక్కళ్ళు ఉమెన్ని she's not nice, she's not good, a waste, ఇలా తిట్టాలి అలా తిట్టాలి అనేందుకు ప్రముఖ స్థానాలు ఇచ్చి కూర్చోబెడతారు. ఒక్క మాట ఉమెన్ పట్ల గౌరవంగా రాదా? ఒక్క మాట గురించి మీ పార్టీలో ఉన్న మహిళలే మహిళలు, మీరు పెళ్లి చేసుకున్న మహిళలే మహిళలు, మిగతా వాళ్ళ మహిళలందరూ మహిళలు కానే కాదండి లాస్ట్ 5 ఏళ్ళు.